Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. బెల్లంపల్లి పట్టణ కేంద్రంలోని వంద పడకల ఆసుపత్రిలో కాంట్రాక్ట్ కార్మికులుగా అదనపు భారాన్ని మోస్తూ వెట్టి చాకిరీ చేస్తున్న ఆరు నెలలుగా జీతాలు చెల్లించడం లేదని కార్మికులు ఆసుపత్రి ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్ని అడిగితే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడని, నెల నెల జీతాలు ఎక్కడ ఇస్తారో అక్కడికే వెళ్లి పని చేయండి అని దురుసుగా మాట్లాడుతున్నారని వాపోయారు. కుటుంబ పోషణ భారం అయిందన్నారు. తమకు జరిగిన అన్యాయంపై సూపరింటెండెంట్, స్థానిక ఎమ్మెల్యే, కలెక్టర్కు మెమొరాండం ఇచ్చామన్నారు. స్పందించి జీతాలు చెల్లించాలని కోరారు.
డీసీహెచ్ డాక్టర్ కోటేశ్వరరావు మాట్లాడుతూ శానిటేషన్ వర్కర్స్ కు ఒక నెల జీతం ఇవ్వడం జరిగిందని, మరో ఐదు నెలల జీతం బకాయి ఉందని కాంట్రాక్టర్ తిరుపతి రెడ్డికు షోకాజ్ నోటీస్ ఇచ్చామని అన్నారు. విషయం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లాలని, త్వరలోనే బకాయి వేతనాలు ఇప్పించేలా చేస్తామని అన్నారు.
వేయాలి. కాంట్రాక్టర్ వెంటనే ఇక్కడికి రావాలి. కార్మికుల సమస్యలు తీర్చాలి.
రావడం లేదు. రాకున్నా కూడా మేము డైలీ వచ్చి మా వర్క్ మేము చేస్తున్నాం. కనీసం మా మీద దయతలిచి మాకు నెల నెలకు సాలరీలు వచ్చేటట్టు మేము చూడమని మీకు విన్నపం చేస్తున్నాం.
ఎన్ని నెలల బట్టి రావట్లేదు మా కాంట్రాక్టర్ ఎవరు?
అంటే జీతాలు రావడం Contractor sir.
మీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి హాస్పిటల్
సూపరింటెండెంట్ సార్కి
సార్ చెప్పినాం, కలెక్టర్ గారు సార్ కూడా పత్రం ఇచ్చింది సార్.
అయినా కూడా సార్ రావట్లేదు, ఇవ్వట్లేదు. మాకు పని ఒత్తిడి కూడా బాగుంది సార్. స్టాఫ్ కూడా తక్కువ మంది ఉన్నారు.
జాబ్లో జాయినింగ్.
అన్న మాకు ఆరు నెలలు అవుతుంది మాకు జీతాలు పడక. మేము అడిగితే జీతాలు అడిగినప్పుడల్లా మేము కాల్ చేస్తే మీరు మాకు చేయొద్దు అని చెప్పి అంటాను సార్. అన్న మాకు కాల్ మేము పైసలు అడిగితే జీతం ఎప్పుడు ఇస్తారు సార్ అంటే మేము అంటే మీరు సూపర్వైజర్ని అడగాలంటాను సార్. మేము అడిగితే ఆయన జీతాలు ఆరు నెలలకు పడితే పది నెలలకు పడితే పది నెలలకి వేస్తామంటాడు. మీరు పైసలు వచ్చేకాడ పని చేసుకోమని అంటాను సార్. మేము అడిగితే బంద్ చేయమని చెప్పి అంటాను సార్.
బంద్ చేయమని.
మేము అడిగితే పని మరి మేము పొట్ట తిప్పలుగా పని చేసిన వాళ్ళం సార్. మాకు ఎమ్మెల్యే సార్ మాకు పని పెట్టించింది సార్. మాకు ఆరు నెలలు అవుతుంది. మాకు ఇల్లు ఇల్లు గడవడం చాలా కష్టంగా ఇబ్బందిగా ఉంది సార్. మేము సూపరింటెండెంట్ అన్నాడు, సూపరింటెండెంట్ సార్ కూడా మేము కంప్లైంట్ చేసినాం సార్. సూపరింటెండెంట్ సార్ కూడా నేను మాట్లాడినా అని చెప్పి అన్నాడు సార్. మాకు ఆరు నెలలు అవుతుంది. రేపు ఒక తారీఖు వస్తే ఏడు నెలలు అవుతుంది సార్ మాకు పేమెంట్ లేక. మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. మేము తినడానికైనా కానీ సార్, మా ఇంట్లో మెయింటెనెన్స్కి అయినా కానీ చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది సార్. కలెక్టర్ గారు.
కాంట్రాక్టర్ గారు తిరుపతి అని డబ్బులు ఇవ్వకుండా అందరినీ బెదిరిస్తూ ఏమన్నంటే మేము పని తీసేస్తాం, మీరు ఇష్టం వచ్చిన కాడ చేసుకోవచ్చు, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తా అంటున్నాడు. మరి అందరికీ మెమోరాండం ఇవ్వడం జరిగింది. సూపరింటెండెంట్ గారికి, ఇట్లనే కలెక్టర్ గారికి రెండు సార్లు ఇవ్వడం జరిగింది.
ప్రతి ఒక్కరము చాలా కష్టాలలో ఉన్నాము. ప్రతి ఒక్కరు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏవి పట్టించుకోకుండా ఆయన రాకుండా ఎమ్మెల్యే గారికి కూడా మేము ఫిర్యాదు చేసినాం. చేసినా కూడా ఎలాంటి ఫలితము, ఎలాంటి రిజల్ట్ లేదు. ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అసలు రావటం లేదు, ఏం లేదు, మేము లేదు.
ఎన్ని నెలల బట్టి రావట్లేదు?
మాకు దయచేసి ప్రభుత్వం తరఫున తొందరగా వచ్చేలా మీరు సహకరించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు శానిటేషన్ వర్కర్స్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఆరు నెలల నుంచి శాలరీ రావడం లేదని వాళ్ళకి వన్ మంత్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకొక రెండు నెలలు శాంక్షన్ చేయమని మనము కాంట్రాక్టర్కి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అండ్ కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది ఇష్యూ. షోకాజ్ నోటీస్కి రిప్లై రాగానే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి సత్వర పరిష్కారం జరిగేటట్టు చూస్తాం.
Please subscribe the T G twenty four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.